తను తన చిన్న వయసులోని 2008లో ఎన్ఎస్యుఐ మెంబర్గా రాజకీయ ప్రయాణం ప్రారంభించారు. ప్రజల కోసమే నా పోరాటం అంటూ 2002లో నిర్మల్ జిల్లా పార్లమెంటు మైనార్టీ ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత 2022లో నిర్మల్ జిల్లా పార్లమెంటు మైనార్టీ ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది. 2023లో ముధోల్ నియోజకవర్గం మైనార్టీ ఇన్ఛార్జిగా నియమించారు. అప్పుడు తాను ప్రజల దృష్టిలో ఒక స్థానాన్ని సంపాదించాను అని అనుకున్నాను. మధు నియోజకవర్గ ప్రజల కొరకు ఎల్లవెల్లలా అన్ని విషయాలలో విద్యా రంగంలో, హాస్పిటల్లో ముందుండి పోరాడతానని చెప్పడం జరిగింది.
మా ముధోల్ నియోజకవర్గ మా కార్యకర్తలు, మా నాయకులు ఎంఏ లతీఫ్ సాబ్ మేము ఉన్నామని సెలబ్రేట్ చేద్దామని భారీ ఎత్తున బైంసాలకు రావడం జరిగింది. మేము అక్కడ బైంసా ఏరియా హాస్పిటల్లో రోగాలకు పండ్లు పంచి, బాబాసాహెబ్ అంబేద్కర్కి పూలమాల వేసి ఇక్కడ ఉంచి, ఇక్కడ బైంసా ఐబీ గెస్ట్ హౌస్ పాదయాత్ర జరిగింది. ఈ కారణం ఏదంటే, మేము గతంలో 25/2023కు ఈ ముధోల్ నియోజకవర్గంలో సరే కార్యకర్త కాంగ్రెస్ పార్టీకి లేకున్నా, మేము కార్యకర్తకు, నేను, నా పేరు ఎంఏ లతీఫ్, నేను ఉమ్మడి జిల్లా ఆదిలాబాద్ ఇన్ఛార్జ్. కార్యకర్తకు బలం కావాలా, కాంగ్రెస్ పార్టీ బలోపేతంకి కష్టపడి నేను పాదయాత్ర చేసిన. మాకు ఎంత ఇబ్బంది పెడితే కొందరు ఏమని అంటే, ఎంఏ లతీఫ్ గారు నువ్వు ఒక్కడే నీతోనే ఏమవుతాయని అన్నారు. నువ్వు ఎట్ట ఎత్తా మీకు నువ్వు తరక్ కింద తీసుకున్నా అని చెప్తే, నేను ఉన్నాని కార్యకర్తలకు గట్టిగా మాట ఇచ్చి నేను రోడ్డు మీద దిగి పాదయాత్ర, మహాపాదయాత్ర ఈ ముధోల్ నియోజకవర్గంకు కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం కార్యకర్తల బలం రావాలని వెళ్ళిన ఈ రోజు నాకు ఇంకా మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు నేను ఒక్కడే ఉండా, కొందరు కార్యకర్తలు, కొందరు లీడర్ కూడా ఉండా, సపోర్ట్ చేయకున్నవి ఇలా నాకు ఖుషి ఉన్నది. ఇంత పెద్ద ఎత్తున ఇది కాంగ్రెస్ ఫ్యామిలీ. అయితే ఈరోజు ఈ సఫలత ఇలా మంచిగా జరిగిందంటే ఇది కారణం అంటే మండల్ మండల్కి వెళ్ళి అధ్యక్షులు, ఈ నాయకులు, కార్యకర్తలు ఇలా వచ్చి ఈ సక్సెస్ చేసిందంటే మేము ఒకటే మీడియా ద్వారా ఒకటే అంటున్నాం, మేమున్నాం, మాకు ఎవరితో సంబంధం లేదు. మాకు రేవంత్ రెడ్డి సార్ సీఎంతో సంబంధం ఉన్నది, మాకు నారాయణరావు పటేల్ సార్, మాకు శ్రీధర్ సార్, సీతక్క, మాకు మహేష్ కుమార్ గౌడ్ సార్, మాకు ఇలాతోనే మాకు ఎవ్వరు ఎందరు పార్టీలు వస్తారు, ఎందరు పోతారు. కొందరు ఎలక్షన్ ముంగట్ పార్టీలు వచ్చి బాగా హైదరాబాద్లో తిరుగుతున్నాం, నీకు అది ఇస్తాం, నీకు ఇది ఇస్తామని. మేము ఈ అందరు కార్యకర్తలు అప్పుడు ఎవరు లేకుండా కష్టపడిండ్రు. వీళ్ళు ఎవరు ఎటు వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రావాలని వీళ్ళు ఎండ చూడకపోయి, ఆన చూడకపోయి, ఎవరు భయం బెదిరిస్తే భయం పడకపోయి పాదయాత్ర చేసిండ్రు, పాదయాత్ర నడుపుతూనే వచ్చిండ్రు, కష్టపడ్డారు. వీళ్ళందరికీ మా కాంగ్రెస్ ఫ్యామిలీకి నేను మా కాంగ్రెస్ పార్టీ అధిష్టానంకు ఒక డిమాండ్ చేస్తా ఉన్నా, వీళ్ళందరికీ న్యాయం జరగాల. ఇప్పుడు ఏదంటే కొందరు నిన్న మొన్న వచ్చి దొంగోళ్ళు మేము కాంగ్రెస్ పార్టీకి నడిపిస్తామని మా కాంగ్రెస్ పార్టీలో ఇట్లా అందరికి బెదిరిస్తా అంటే మేము కుక్కున్నాం. ఎవరు మా కార్యకర్తలు మా ఫ్యామిలీ కుక్కున్నాం. మేము కాంగ్రెస్ పార్టీ కూడా ఇట్లా ఇది కల్లిబిల్లి చేస్తామంటే మేము కుక్కున్నాం. వాళ్ళకు కూడా మీడియా ద్వారా ఒకటే మాట ఇస్తున్నాం, మాకు మీతో సంబంధం లేదు, మీ వ్యాలే లేదు, మీరు ఎక్కడ పోతే మీకు ఏ మండల రెస్పెక్ట్ లేదు. మా టైగర్ మా ముదల్ నియోజకవర్గ టైలర్ నారాయణరావు పటేల్ ఇన్ఛార్జ్ ఉన్నారు. ఆయన సూచనలు తీసుకుంటే ఇంకా ముందుకు వెళ్తా, అవసరం పడితే ముదల్ నియోజకవర్గ కానీ జిల్లాలో కూడా పాదయాత్ర చేస్తాం. నేను ఒకటే మా రేవంత్ రెడ్డి సార్కి, మా సీతక్క మేడంకి, మా శ్రీరావు గారికి, మా Mahesh Kumar Goud MLC working president అందరికీ, మా పెద్దలు నాయకులకి నేను డిమాండ్ చేస్తున్నా, ఎవరు పని చేశారో వాళ్ళకి న్యాయ జరిపిలా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కోసం రాష్ట్ర వ్యాప్తంగా అందరు కష్టపడిన అందరికీ ఏదైనా సెట్ చేయాలా. ఇంకా నేను ముదల్ నియోజకవర్గ ప్రజలకు ఒకటి చెప్తున్నా, మీరు ఎక్కడ పోకండి, మా టైగర్ ఉన్నాడు నారాయణరావు పటేల్ సార్, ఏ సమస్యలు ఉంటే చూసుకుంటాం, మేమున్నా. ఇంకా నేను అన్ని వర్గాలకు మా ఇంకా మైనార్టీ వాళ్ళకు కూడా చెప్తున్నా, మీతో ఉన్నాం, మేమే ఓటేసి అందరికీ గెలిపించినాం, ఇంకా కూడా కష్టపడతాం. నిన్న మొన్న వచ్చినప్పుడు నమ్మకండి, వీళ్ళు కాంగ్రెస్ టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి ఇళ్ళ పార్టీలో పార్టిసిపేట్ అయ్యి ఇలా జాయిన్ అయ్యి మేమే నడిపి అంటే మేము కుక్కున్నాం. మీరు అందరూ చెప్పండి, ఇవాళ కుక్కుంటారా? న్యాయం జరిగే వాళ్ళ కుక్కుంటారా? Congress party, Revanth Reddy, Rahul Gandhi, Sonia Gandhi, Mahesh Kumar Goud, Narayanarao Patel, Congress party.
एक मिनट के अंदर हिंदी में बोलो।
మరి కాంగ్రెస్ పార్టీ నాయకుడు మిత్రుడు ఎంఏ లతీఫ్ గారు అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు పాదయాత్ర చేసి నేటికి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో ఈరోజు మరి తనకు శుభాభినందనలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి వచ్చిన మా వివిధ మండలాల నియోజకవర్గంలోని వివిధ మండలాల నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో అధికారం చేపట్టిన తర్వాత నిజంగానే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం, పార్టీ నిర్మాణం కోసం కష్టపడ్డ వాళ్లకు ఎవరికైనా మాకు కూడా హోదాలు దక్కాలనే ఉద్దేశం ఎవరికైనా ఉండడం తప్పు కాదు. అదైతే మరి దాన్ని పూర్తిగా పార్టీ అధిష్టానం చూసుకుంటుంది. ఈ మధ్య కొంత గందరగోళ పరిస్థితి నెలకొన్న మాట వాస్తవమే అయినప్పటికీ పార్టీ అన్నప్పుడు పార్టీలో 10 మంది నాయకులు ఉంటారు. ఏ నాయకుడికైనా 10 మంది అనుచరులు, అభిమానులు ఉంటారు. వారికి మా నాయకుడికి ఒక పదవి రావాలని చెప్పేసి మాకు సంతోషంగా ఉంటుందని అనుకోవడం తప్పు కాదు. కానీ ఏదైనా తాలూకాకు ఒక నాయకుడు ఇన్ఛార్జిగా ఉన్నారు. గౌరవనీయులు మాజీ శాసనసభ సభ్యులు నారాయణరావు పటేల్ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ముందుకు కొనసాగుతున్నది. ఎవరు పార్టీలో ఎవరు కష్టపడుతున్నారు, ఎవరికి ఎటువంటి న్యాయం జరపాలా అనేది పూర్తిగా గాంధీ భవన్లో పెద్దలతో కానీ, ఇన్ఛార్జి మంత్రితో కానీ, జిల్లా పార్టీ నాయకులు గారితో కానీ చర్చించిన తర్వాతనే ఎవరికైనా ఏదైనా అవకాశం వస్తుంది. ఏ అవకాశం వచ్చినా దానికి ఒక కాల పరిమితి మాత్రం ఉంటుంది. కానీ మనము పార్టీలో ఎవరం కూడా కానీ మనకన్నా పెద్దలు రావచ్చు, చిన్నలు రావచ్చు, ఎవరికి ఏ అవకాశం వచ్చినా దానికి ఒక కాల పరిమితి ఉంటుంది. ప్రతి ఒక్కరికి అవకాశం వస్తుంది. కానీ మనం ఇంటి గుట్టు బయటకు పెట్టుకోకుండా, ఎవరి పేరును ఎవరు సూచించినా ఇబ్బందులు పడకుండా మనం పార్టీ నిర్మాణం కోసం రేపు రాబోయే రోజులలో సంస్థాగత ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చేటి ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్తకు న్యాయం జరుగుతుంది, న్యాయం పెద్దలు చేస్తారు అన్న విషయాన్ని తెలియజేస్తూ లతీఫ్ గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నారాయణరావు పటేల్ గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం, శ్రీహరిరావు గారి నాయకత్వం.
జై కాంగ్రెస్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
నిగ్గదీసి అడిగే మునగాడు వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అందరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.